Praise the lord. క్రీస్తునందు దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభాభివందనాలు. బాగున్నారు కదండి? ఈరోజు దేవుని యొక్క వాక్యము 2వ కొరింథీ 3వ అధ్యాయము 6వ వచనం ప్రకారంగా, అక్షరము చంపును గాని ఆత్మ జీవింప చేయును. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మ జీవింప చేయాలనంటే నీవు దేవుని యొక్క వాక్యాన్ని ఆస్వాదించాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, నీ యొక్క వాక్య ప్రత్యక్షత నీలో ఉండాలి. అప్పుడు ఆత్మ జీవింప చేస్తుంది. ఇదే యోహాను 1:1 ఏమంటాడంటే, ఆదియందు వాక్యముండెను, వాక్యమే దేవుడే, దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ యొక్క వాక్యాన్ని కనుక మీరు మీ హృదయంలో కనుక భద్రపరుచుకున్నట్టయితే, మీరు ఎప్పుడైనాను ఎక్కడైనాను మీ ప్రవర్తన తప్పిపోయినప్పుడు, మీ యొక్క కనుచూపు తప్పినప్పుడు, మీ ఉద్యోగము కాడ కానీ మీ పని కాడ కానీ వాక్యాన్ని సరిచేస్తుంది. నా ప్రియ సహోదరి సహోదర, వాక్యం ఎవరిలో ఉంటుందో వారు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు.